రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనము చీకలబైల్లో రెడ్డప్పన్న గారి తోటలో ఉన్నాము. మనము ఈ తోట చూసుకున్నట్లయితే గ్రాఫ్టింగ్ అంటే మొక్క అనేది అంటునారు పెట్టడం అనేది జరిగింది. ఈ అంటునారులో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని దానికి తగ్గ కాంబినేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం అనేది జరిగింది. ఈ రెడ్డప్పన్న అనేది పెట్టి మనకు తోట 25 రోజులు అవుతుంది. ఈ 25 రోజుల తోటలో గ్రాఫ్టింగ్ మొక్క కాబట్టి లోపల పురుగు అనేది, కాండం తొలుచు పురుగు అనేది బాగా రావడం జరిగింది. అంటే మొక్కలు విపరీతంగా చనిపోవడం జరిగింది. దాని తర్వాత గూడు పురుగు ఉంది, తర్వాత న్యూట్రియంట్స్ లోపం ఉంది, వేరు వ్యవస్థ కూడా ఇంకా చాలా డెవలప్ అయ్యేది కూడా ఉంది. దీనికి కాంబినేషన్గా పైన ఈ పురుగుకి, విపరీతమైన ఈ పురుగుకి మనము ఈ బేర్ వాళ్ళది వయాగో అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా కరాటే, సింజెంటా వాళ్ళది కరాటే అనేది 250 ml ఒక డ్రమ్కి, వయాగో అనేది 100 ml. దాంతోపాటుగా మెగాఫాల్ మొక్క అనేది ఈ స్ట్రెస్ నుంచి రిమూవ్ చేయడానికి ఈ మెగాఫాల్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఈ కాంబినేషన్ అనేది పైన ఇవ్వడం, కింద ట్రిప్లోకి అలాగే హైరో ప్లస్ ఎల్ ప్లస్ కెండాల్ రూట్. ఈ కెండాల్ రూట్ ఏం చేస్తుందంటే ఉన్న వేరు వ్యవస్థని కూడా బాగా మందంగా తయారు చేయడము. తర్వాత మనం ఎటువంటి మెకానికల్గా అంటే ఎటువంటి ఇప్పుడు కూలోళ్ళు వచ్చినప్పుడు దాని దగ్గర ఉన్న గడ్డిని తీసివేసినప్పుడు మొక్క అనేది వేరు వ్యవస్థ అనేది కొంచెము విరిగిపోవడం కానీ, లేకపోతే వేరు వ్యవస్థ అనేది ఎటువంటి దానివల్ల గురైన ఎటువంటి వాటికైనా గురైనప్పుడు ఆ వేరు వ్యవస్థని కూడా కొత్త వేరు వ్యవస్థను తీసుకురావడానికి, అలాగే ఉన్న వేరు వ్యవస్థను కూడా బాగా తిక్కుగా అంటే ఎక్కువ మందంగా తయారు చేయడానికి హెల్ప్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఫర్దర్గా నెమటోడ్స్ కానీ విల్ట్ అటాక్ కానీ అనేది అయినా కానీ మొక్క తట్టుకునే శక్తిని కలిగి ఉంటుంది. తర్వాత హైరోప్లెసెల్ దాంతోపాటు కాంబినేషన్గా ఈ హైరోప్లెసెల్ అనేది మనకు ఆకులు నీలం కలర్ కూడా కొడుతున్నాయి. ఆ ఫాస్ఫో సాల్వేజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఈ రెండు ఎఫెక్టివ్గా పనిచేస్తాయని కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. పైన స్ప్రేయింగ్ అయితే ఈ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి తోట ఏ విధంగా ఉంది. పైన గూడు పురుగు ఉంది. మొక్కలు అనేది గ్రాఫ్టింగ్ చేయడం బట్టి మొక్కలు కూడా అక్కడక్కడ చనిపోవడం జరుగుతుంది. తర్వాత వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి కింద కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మన రైతు సోదరులందరూ, ఇది తోట వచ్చేసి 25 నుంచి 26 రోజులు గ్రాఫ్టింగ్ మొక్కలు, ఎవరైతే మన రైతులు పెట్టుకుని ఉంటారో వాటిలో కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.